అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉందండి. ఇల్లుకు 20 ఫీట్ల రోడ్ ఉందండి. ఇల్లు వచ్చి కొత్త ఇల్లు అండి, రేకుల ఇల్లు. ఇంట్రెస్ట్ ఉన్నారు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి. మనకు 80% లోన్ వస్తుందండి. ఇల్లు వచ్చేసి 210 గజాల్లో ఉంది. 31 లక్షలు చెప్తారండి. ఓనర్ టు ఓనర్ సెటిలింగ్ అండి. డాక్యుమెంట్ ప్రకారం అయితే క్లియర్ ఉందండి. కొత్త ఇల్లు అండి. ఇంటికి చుట్టుపక్కల చూసుకోవచ్చండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇల్లుకు కీస్ లేవండి, అందుకే మనం అయితే కిటికీల కలిగి వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇంకైతే ఇప్పుడు రూమ్స్ అయితే ఎలా ఉందో చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. టోటల్ గా ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. హాల్లో లుక్ అయితే చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి, అక్కడ ఒక బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. కిచెన్ ఉంది, పూజ గది ఉందండి. మీకు వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదండి ఇల్లుకు. టోటల్గా అయితే చూసుకోవచ్చు ఎలా ఉందో చూసుకోండి. మన ఇల్లు బయట అయితే చూద్దామండి. ఇప్పుడు ఎలా ఉందని మీకు టోటల్గా అయితే చూపించడం జరుగుతుంది. ఇల్లు వచ్చేసి మనకు కొత్త ఇల్లు అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ రూమ్స్ అయితే చూసుకోవచ్చు అండి. టోటల్ ఇల్లు ఉందండి. పీస్ఫుల్ ఏరియాలో ఉంటాయండి ఇల్లు. చూసుకోవచ్చు. ఇల్లుకు సైడ్ సెట్ బ్యాక్ అండి. చాలా ఎక్కువ ప్లేస్ అయితే ఉందండి. ఇక్కడ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి ప్లేస్. అక్కడ కూడా చూపిస్తాను, మీకు చూసుకోవచ్చు. ఇల్లుకి చుట్టూ తిరిగి రావచ్చు అండి. నాకు ఇల్లు అయితే మధ్యలో ఉంటుంది. చుట్టూ మనకైతే పంట పొలాలు ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. ఇల్లు వచ్చి ఎక్కడ ఉంది అనుకుంటారా, రాయరాపేటలో ఉందండి. నియర్ బై ఔషాపూర్ ఘట్కేసర్ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయం మీకు రీచ్ అవుతుందండి. మనకు లో బడ్జెట్ లో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయని అవి లింక్ బయోలో.